శ్రీ శక్తి విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి. చౌడేపల్లి మండలం బోయకొండలో నిర్వహించిన శ్రీ శక్తి విజయోత్సవ ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి. ఈ ర్యాలీలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొనడం విశేషం. మహిళలు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డికి ఘన స్వాగతం పలికారు. చల్లా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ బోయకొండ గంగమ్మ పాదాల చెంత శ్రీ శక్తి విజయోత్సవ ర్యాలీ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. సూపర్ 6 ద్వారా ఇచ్చిన హామీలను అభివృద్ధి చేసుకుంటూ కొనసాగిస్తున్న ఘనత చంద్రబాబు నాయుడుదే అని తెలిపారు. అభివృద్ధిలో భాగంగా మహిళా మూర్తులకు ఇచ్చిన మాట నెరవేర్చిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుదే అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
గౌరవనీయులు వేదిక మీద మహిళా సోదరులు, వేదిక ముందున్న నాయకులు, వేదిక ముందున్న మహిళా సోదరి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇన్ని వేల మంది ఈ బోయకొండమ్మ గారి గుడి దగ్గరకు వచ్చి శ్రీశక్తి పథకాన్ని, చంద్రబాబు నాయుడు చేపట్టిన పథకాన్ని, శ్రీశక్తి పథకాన్ని బోయకొండమ్మ గుడి ఆశీర్వాదంతో, గంగమ్మ ఆశీర్వాదంతో మీరు శ్రీశక్తి ఇక్కడికి వచ్చి ఇంత విజయోత్సవ సభ విజయవంతం చేసినందుకు మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ వచ్చిన మహిళా సోదరులందరూ కూడా బాగా ఆలోచన చేయాలా? ఎందుకంటే ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల ముందు అన్ని మీకు తెలుసు, ఏ విధంగా పరిపాలించినారు, ఏ విధంగా రాక్షసత్వం ఆలోచన చేశారు, ఏ విధంగా రాష్ట్రానికి సర్వనాశనం చేశారనేది మీకు అందరికీ తెలుసు. తెలిసే మనమందరం కూడా ఒక మంచి నాయకుడు కావాలా, మళ్ళీ చంద్రబాబు నాయుడు పరిపాలన ఉంటేనే ఈ రాష్ట్రంలో కానీ, మహిళలకు కానీ, మన పిల్లలకు కానీ, పారిశ్రామికవేత్తలకు కానీ, రైతులకు కానీ, ప్రతి కులానికి ప్రతి మతానికి న్యాయం జరుగుతుందని చెప్పి మళ్ళా మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకున్నది మీరే అని చెప్పి తెలియజేస్తున్నా.
అందులో భాగంగానే ఇచ్చిన మాట ప్రకారము గత సంవత్సరంలోనే మనకు ఎలక్షన్లో ఇచ్చిన మహిళలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ఈ రోజు అమలు చేయబడింది. అదే తెలియజేసేదానికి మిమ్మల్ని అందరినీ హాజరుపరచడం జరిగింది. సోదర సోదరీమణులారా, మీరందరూ కూడా బాగా ఆలోచించాలా. ఎంతో మంది దుర్మార్గులు, ఎంతో మంది వైసీపీ నాయకులు కళ్ళబొల్లి మాటలు చెప్పారు మీకు అందరికీ, చంద్రబాబు నాయుడు వస్తాడు ఏ పథకాలని. ఈ రోజు ఆ నాయకులకందరికీ మీ ద్వారా సవాల్ చేస్తాను, ఎక్కడున్నారు మీరు చూడండి, మీరు వచ్చి మా ఇలాకాను చూడండి. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాలు ఒక్క సంవత్సరంలోనే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసిన ఘనత ఈ దేశంలోనే చంద్రబాబు నాయుడు ఒక్కరికే దొరికింది. సభాముఖంగా తెలియజేస్తున్నా. మీరు రండి, ఎక్కడున్నారు వైసీపీ నాయకులు? సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్పుకునేది కాదు. ప్రత్యక్షం వచ్చి ఇక్కడ వచ్చి బోయకొండ గంగమ్మ దగ్గర వచ్చి చర్చకి రండి. మహిళలు ఇక్కడనే ఉన్నారు. ఏ పథకం చంద్రబాబు నాయుడు చెప్పిన పథకం అమలు చేయలేదు, మీరు ఈ చర్చకి రావాలని చెప్పి మీ సభాముఖంగా మీ ద్వారా కోరుతా ఉన్నా. నేను ఫస్ట్ సమాచారం చేస్తా ఉన్నాను. ఈ రోజు మనకి చెప్పిన పథకాలన్నీ తల్లికి వందనం చెప్పినారు. మీ మాదిరి ఒక్క బిడ్డ ఉంటే ఐదు మంది బిడ్డలు, నలుగురు బిడ్డలు ఉంటే అమ్మ ఒక బిడ్డ పడిందని చెప్పి తల్లి సమాధానం చెప్పుకోలేని పరిస్థితులు. ఆ రోజు మనకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి మీకు తల్లికి వందనం ఇస్తానని చెప్పిన ఘనత చంద్రబాబు నాయుడు. ఈ రోజు వేసి చూపించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. తెలియజేస్తాను. కోరిన కోరినట్లే ప్రతి కార్యక్రమం కూడా ఈ రోజు ఆర్టీసీలో ఎక్కడ పోయినా రాష్ట్రంలో నాలుగు సూపర్ సిక్స్ బస్సులు కానీ ఎక్కడ ఏ బస్సులో ఎక్కినా కూడా మీకందరికీ చిన్నప్పటి నుండి తెలుసు. ప్రతి సంవత్సరం చూస్తా ఉన్నారు, టీవీలో చూస్తా ఉన్నారు. బస్ ఛార్జీలు ఆర్టీసీలో పెంచేశారు, బస్ ఛార్జీలు పెంచేశారు, ఎట్లా మనం పోయేది అని. ఈ పొద్దు బస్ ఛార్జీలు ఎంతనా పెంచుకొని మీరు చంద్రబాబు పేరు చెప్పుకుని దేశమంతా తిరిగే పరిస్థితి వచ్చిందంటే ఫ్రీగా, అదే చంద్రబాబు నాయుడు ఘనత అని చెప్పి మీరందరూ కూడా ఆలోచన చేయాలా. మహిళలందరూ బాగా ఆలోచన చేయండి. ప్రతి కార్యక్రమం కూడా ఈ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, గత ప్రభుత్వం చేసిన సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినా ప్రగతి ముందుకు సాగించుకొని పోతూ చెప్పిన కార్యక్రమాలు ఎప్పటికప్పుడు తూచా పాటిస్తూ ముందుకు తీసుకుని వెళ్తున్న మన ముఖ్యమంత్రి గారికి మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మీరు బాగా ఆలోచన చేయండి. ఈ రోజు బోయకొండ గంగమ్మ గుడి ఆసుపత్రిలో ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీకు డ్వాక్రా సంఘాలు పెట్టి మిమ్మల్ని ఇంత దూరం తెప్పించి ప్రతి మగ మనిషి కూడా మీ మీద ఆధారపడే, కుటుంబం మీద ఆధారపడే పరిస్థితికి తెచ్చినారంటే అది చంద్రబాబు నాయుడికే తగ్గిందని చెప్పి మీరంతా కూడా ఆలోచన చేయాల. ప్రతి ఇంట్లో కూడా ప్రతి తల్లి కూడా పొయ్యి మంటేసుకుంటే కళ్ళల్లో నీళ్లు వస్తాయని చెప్పి ఆ రోజు దీపం పథకం పెట్టి ఈ రోజు దీపం పథకం ఈ దేశమంతా అమలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు సంవత్సరానికి మూడు సిలిండర్లు మీకెవరికి భారం లేకుండా ఉచితంగా మూడు సిలిండర్లు ఇంటికి ఇచ్చే ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఇదే విధంగా చెప్పుకుంటా పోతే ఎన్నో మహిళల కోసం ఈ రోజు ప్రతి నిత్యము 74, 75 సంవత్సరాల ముఖ్యమంత్రి గారు నిత్యము ప్రతి నెల కూడా మహిళలతో తిరుగుతూ ఎక్కడ చూసినా ఈ రాష్ట్రంలో సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క చేపట్టుకుంటూ ముందుకు తీసుకున్న ముఖ్యమంత్రిని మీరందరూ ఆశీర్వదించాలా. ఎందుకంటే ఇక్కడ పెట్టాము, మీరందరూ కూడా ఈ మీటింగ్ అయిపోతానే మీరందరూ గంగమ్మ తల్లి దగ్గర పోయి చంద్రబాబు నాయుడు గారు నూరేళ్ళు ఆశీర్వాదం, నూరు నూరేళ్ళు వర్ధిల్లాలి, ఈ రాష్ట్రానికి ఇంకొక 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఎందుకంటే అటువంటి ముఖ్యమంత్రి మనకు ఇంకా 10 సంవత్సరాలు ఉన్నారంటే ఈ దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ లో మహిళలు నెంబర్ 1 స్థానానికి వస్తారని చెప్పి నేను ఈ బోయకొండ తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఆలోచించండి. మీరందరూ భగవంతు సన్నిధిలో ఉన్నారు. మీరందరూ కూడా ఆశీర్వదించండి, కొండకెళ్ళండి, గంగమ్మ తల్లిని మొక్కండి, ప్రసాదం తీసుకోండి. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు ఉండాలా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చెప్పి కోరుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎండ, ఇంత పెద్ద సముద్రం మధ్య మహిళలు వచ్చినందుకు మీకు అందరికీ చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.